హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వీడియో ఏంటంటే పైనాపిల్ను ఎలా కట్ చేయాలో నేను చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే ఒక పైనాపిల్ తీసుకొని దాన్ని ముందు వెనక కొంచెం కొంచెంగా కట్ చేసుకొని, చివర్లో కూడా పైనాపిల్ని నేను అక్కడ చూపించిన విధంగా కొంచెం కట్ చేసి పక్కన పెట్టేసి, తర్వాత పైనాపిల్ మనకి లైన్స్ కనిపిస్తున్నాయి కదా, నేను కట్ చేస్తూ ఉన్నా ఆ లైన్స్ ఎలా అయితే ఉన్నాయో అలానే సేమ్ మీరు యాజ్ it ఈజ్గా కట్ చేసుకోండి వన్ బై వన్. నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ టైం అది టర్న్ చేసి కూడా మళ్ళీ అలానే మీరు కట్ చేస్తూనే లైన్స్ మీద కట్ చేయండి. ఇలా కట్ చేస్తే పైనాపిల్ మాత్రం ఎవరైనా చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, నేను లైన్స్ మీద ఎలా కట్ చేస్తున్నానో. నా నైఫ్ వచ్చేసి కొంచెం షార్ప్గా లేదు, అందుకే అలా అవుతుంది. మీ నైఫ్ షార్ప్గా ఉంటే మాత్రం చాలా బాగా వస్తుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుందండి. తినని వాళ్ళు కూడా ఎవరైనా సరే పైనాపిల్ని ఇలా కట్ చేసుకొని తింటే చాలా బాగా తింటారండి. చూడండి, లాస్ట్కి ఫైనల్గా అయితే ఇలా వచ్చిందండి పైనాపిల్. చాలా అంటే చాలా బాగుందండి. ఇంతే అండి వీడియో. Bye bye.